నమస్తే, welcome to Bharat Today Telugu news. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ సమాజాభివృద్ధికి చేయగలిగినంత కృషి చేయాలని టిపిసిసి ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ బండి రమేష్ పిలుపునిచ్చారు. కూకట్పల్లి మూసాపేట హెచ్పి రోడ్లోని సాయి సేవా సంఘం ఆహ్వానం మేరకు అనాథ పిల్లల ఆశ్రమం సాయి సేవా సంఘంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటలు, కళలు, వివిధ నృత్యాలతో ప్రతిభ చాటారు. ఈ చిన్నారుల క్రమశిక్షణను విశేషంగా ఆకట్టుకుంది. సాయి సేవా సంఘం చిన్నారులను తీర్చిదిద్దుతున్న విధానాన్ని రమేష్ అభినందించారు. అనాథ పిల్లల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ పరిస్థితులపై రమేష్ తన వంతుగా ₹1,00,000 సహాయం అందించేశారు. దీనిపై ఆశ్రమ నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు ప్రదీప్, అరుణ, సుశీల, లక్ష్మయ్య, శివ చౌదరి పాల్గొన్నారు.
School సమస్య DHL.
I can dance. My graceful expressions depict my sensible impressions. I can paint. My bold brushes sketch my well-cherished dreams. I can sing. My melodies voice my eagerness for development. I can take each moment of mine marks me to give positively. What I need is just an opportunity to prove myself. Did not many empathetic leaders say that the feminine is the foundation on which a peaceful and happy world is to be raised? Did they not say, when women are true and brave, kind and compassionate, the world can have an era of peace and joy? I will take up the responsibility on my shoulders and fulfill their Expectations. Many girls like me are getting education from the institutions established by such great souls, where the girls are taught to chant the Vedas, where they are enabled to realize that the end of education is character, where they are trained to analyze.
Telugu class ఉంది కదా అందరు. ఓకే, సో ఏదైనా చక్కటి ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నటువంటి మేడం అరుణ గారు, సుశీల గారు, వారి టీం అందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ దేవుడిని ప్రార్థిస్తున్నా, వారికి మరింత బలం, మరింత విశ్వాసం చేకూర్చాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, కార్యక్రమానికి నాతో పాటు ఇచ్చేసిన గౌరవ పెద్దలు కూకట్పల్లి మాజీ వైస్ చైర్మన్ లక్ష్మయ్య గారికి, సోదరుడు శివా చౌదరి గారికి, తమ్ముడు కృష్ణ గారికి, గౌరవ పెద్దలు ప్రదీప్ అరుణ గారు, ప్రదీప్ గారికి, టీచర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ఆశీస్సులు అందిస్తా ఉన్నా. ఇక్కడ అమ్మలు చాలా మంది కూర్చున్నారు, పెద్దలు.
ఇవాళ మన ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని చదువు కానీ, వాళ్ళ ఆలన కానీ, పాలన కానీ, ఇటు సంసారాన్ని కానీ చక్కబెట్టుకోవాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు. అటువంటిది ఇక్కడ 250 మంది పైచిలుకు ఆడబిడ్డల్ని, పసిబిడ్డల్ని పెట్టుకుని వారికి ఆలనా పాలన చేస్తూ, వారికి మార్నింగ్ లేచిన కానించి రాత్రి పడుకునే వరకు వారికి అన్ని అందిస్తూ, వారికి ఏ అవసరం ఉంటుందో ఏంటో అది ఆ తల్లులకే తెలుసు. మరి ఇది మామూలు విషయం కాదని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు నిజంగా నేను పాదాభివందనం చేస్తా ఉన్నా ఈ కార్యక్రమం మీరు నడుపుతున్నందుకు. నాకు ఒకటే కూతురు, ఆమె ఎంఎస్ చేసింది, ఐఎస్బి చేసింది, ఆవిడ బిజినెస్ చేస్తుంది. కానీ ఒక్క కూతురు పెంచినప్పుడు ఏంటో తెలియలే. ఇవాళ ఇంతమందిని చూస్తుంటే నిజంగా నా మనసు ఆనందంగా ఉంది. ఎందుకంటే డబ్బు ఉండి అన్నీ ఉండి చదువుకోవటం, చదివించడం పెద్ద కష్టమేమి కాకపోవచ్చేమో, కానీ ఏమీ లేని మరి నిజంగా కూడా అనాథ పిల్లలు అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ అటువంటి బిడ్డల్ని చేరదీసి వాళ్ళకి చక్కగా చదువు చెప్పి బట్టలు ఇచ్చి, మరి నిజంగా ఇందా మీరు చెప్పారు మా 18,000 మంది ఎంతమంది పైచిలకి ఇక్కడి నుంచి వెళ్ళారని చెప్పి, మరి వాళ్ళల్లో ఎంతమంది ఎంతెంత పెద్ద పెద్ద చదువులు చదువుకుని వాళ్ళు పెద్ద ఉద్యోగాల్లో ఉండుంటారో ఒకసారి ఆలోచన చేస్తే మరి సాయి సేవా సంఘం వారి యొక్క సంకల్పం ఏంటి, వారు చేస్తున్న పని ఏంటి అనేది అర్థమవుతుంది. నిజంగా కూడా నేను అనుకుంటాను అందులో ఎంతో మంది బిడ్డలు పెద్ద పెద్ద ఆఫీసర్స్, అంటే మీరు 30 years నుంచి పనిచేస్తున్నారని చెప్తున్నారు కదా, చాలా పెద్ద పొజిషన్స్ లో కూడా ఉండి ఉండాలి మన దగ్గర నుంచి వెళ్ళినారు. ఎస్, IT కంపెనీస్లో అయినా మేనేజర్స్ అయి ఉండొచ్చు, ఇన్ఛార్జెస్ అయి ఉండొచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్లు అవ్వచ్చు, whatever it may be. కాబట్టి వారు చేస్తున్న ఏదైతే సేవ అనుకోండి, లేకపోతే అందిస్తున్నటువంటి ఇదనుకోండి, దాన్ని మీరు అందిపుచ్చుకుని తద్వారా మీ జీవితాన్ని మీరు చక్కగా సరిదిద్దుకుని బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలని చెప్పి పిల్లలందరికీ నేను చెప్పడమే కాదు, ఈ స్టేజ్ ద్వారా పిల్లలకి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానమ్మా. మీ టీచర్స్ ఏం చెప్తున్నారో ఎవరు చెప్పినా మంచిగా చెప్తారు మీకు. టీచర్ చెప్పేది చక్కగా మన మైండ్కి ఎక్కుతుంది. వాళ్ళు ఎలా చెప్తే పిల్లలకి అర్థమవుతుందో, ఏ పద్ధతిలో చెప్తే అర్థమవుతుంది అనేది టీచర్స్కి వెన్నతో పెట్టిన విద్య. కిక్ బాక్సర్స్ వచ్చారు ఈ మధ్య. నేను ఈ కూకట్పల్లి లులు మాల్లో ఇంటర్నేషనల్ కిక్ బాక్సర్ ప్రోగ్రామ్ 3 రోజులు 4 రోజులు మేడం నేనే దానికి స్టార్ట్ చేసి ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ పిల్లలు చూస్తే ఆనందంగా అనిపిస్తుంది. అయితే పిల్లలందరికీ నేను ఒక సూచన చేయదలుచుకున్నాను. పిల్లలు, మీరు మీ ఫ్యూచర్ ఏంటి, మీ ఆలోచన ఏంటి అనేది ఒక గోల్ కావాలి మీకు మీ లైఫ్లో. ప్లీజ్ ప్లీజ్ here, జీవితంలో ప్రతి వాళ్ళకి ఒక గోల్ ఉండాలి. ఎస్, నేను డాక్టర్ కావాలి, నేను ఇంజనీర్ కావాలి, నేను ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి అని మన మైండ్లో ఫిక్స్ చేసుకుని దానికోసం మనం రన్ చేయాలి నిత్యం. అంటే అందరి గోల్ ఒకటే ఉండాలని లేదు. ఎవరు ఆలోచన వాళ్ళు, ఒకడు డాన్సర్ కావాలని ఉండొచ్చు, ఒకడు యాక్టర్ కావాలి, ఒకడు డాక్టర్ కావాలని ఉండొచ్చు. Whatever it may be the goal, but మీకంటూ ఒక గోల్ ఉండాలి, ఉండి తీరాలి. అంటే it's called destiny. ఇవాళ ఒక బస్సు కూకట్పల్లిలో బయలుదేరితే అది విజయవాడ వెళ్ళాలనుకుందాం అంటే స్టార్టింగ్ పాయింట్, డెస్టినీ పాయింట్. అలాగే మీరు ఇక్కడ వాళ్ళు 6వ తరగతిలో చేరారు, 10వ తరగతి చదువుతారు, తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు, తర్వాత degree, what next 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 లెవెల్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు కూడా ప్రతి దాంట్లో మీకంటూ మీకు ఒక ఆలోచన, ఒక పద్ధతితో మీరు వెళ్ళినప్పుడే మీ గోల్ మీరు రీచ్ అవుతారు, సక్సెస్ అవుతారు. మీ జీవితంలో మీకు బ్రహ్మాండమైన శిఖరాల అందిపుచ్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.